కార్తీక పురాణము పన్నెండవ అధ్యాయము కార్తీక ద్వాదశి మహిమ. మహారాజా, కార్తీక మాసములో కార్తీక సోమవారం నాడు కార్తీక ద్వాదశీ వ్రతమును గురించి సాలగ్రామ మహిమల గురించి వివరించెదను విను అని వశిష్ఠ మహాముని ఈ విధముగా చెప్పసాగారు. కార్తీక సోమవారం నాడు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్ తీర్చుకొని నదికి వెళ్ళి స్నానము చేసి ఆలయములో స్వామిని దర్శించి శక్తి కొలది బ్రాహ్మణునకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసము ఉండి సాయంకాలము శివాలయమునకు కానీ విష్ణువాలయమునకు కానీ వెళ్ళి దేవుని పూజించి తారలను దర్శించుకొని తరువాత భోజనము చేయవలెను. ఈ విధముగా చేసిన వారు సకల సంపదలతో పాటు మోక్షము కూడా పొందుతారు. కార్తీక మాసములో శని త్రయోదశి వచ్చినచో ఆ వ్రతము ఆచరించినచో వంద రెట్లు అధిక ఫలము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసము ఉండి ఆ రాత్రి విష్ణువాలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి అక్కడే పురాణ కాలక్షేపము చేసి మరుసటి రోజు బ్రాహ్మణులకు సమారాధన చేసినచో కోటి యజ్ఞములు చేసిన ఫలితము కలుగును. ఈ విధముగా చేసిన వారికి సూర్య గ్రహణ సమయమున గంగానదిలో స్నానము చేసి కోటి మంది బ్రాహ్మణులకు భోజన సమారాధన చేసినచో ఎంత పుణ్యము కలుగునో దానికంటే అధికముగా పుణ్యము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు యోగనిద్ర నుండి లేస్తాడు కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఎంతో ఇష్టము. ఆ రోజున ధనవంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తొడిగి దూడతో సహా బ్రాహ్మణునకు దానము చేసినచో ఆ ఆవు శరీరమునందు ఎన్ని వెంట్రుకలు కలవో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకములో సర్వసుఖాలు పొందెదరు. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచుగిన్నెలో ఆవు నెయ్యి పోసి దీపము వెలిగించిన వారి పూర్వ జన్మమునందు చేసిన సమస్త పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతము దక్షిణతో బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు ఇహపర సుఖమును పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాల గ్రామమును గాని ఒక బ్రాహ్మణునకు దానమును ఇచ్చినచో నాలుగు సాగరాల మధ్యనున్న భూమిని దానము చేసినంత పుణ్య ఫలము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినుము అన్నాడు వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో. సాల గ్రామ దానమహిమ కథ. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందలి ఒక పల్లెలో ఒక దురాశాపరుడైన వైశ్యుడు ఉన్నాడు. అతడు రోజూ ధనము కూడబెట్టుచు తాను తినక ఇతరులకు పెట్టక పేదలకు దాన ధర్మములు చేయక తానే గొప్ప శ్రీమంతుడనని విర్రవీగుచు ఇతరుల ఆస్తులను ఇట్లు అపహరించవలనో ఆలోచనతో ఆలోచనతో కాలము గడుపుతున్నాడు. అతడు కలలోనైనా ఒక పుణ్యకార్యము చేసి ఎరుగడు. అతడు ఒకనాడు తన పక్క గ్రామంలో నివసించుతున్న ఒక బ్రాహ్మణునకు ఎక్కువ వడ్డీకి ధనమును అప్పుగా ఇచ్చాడు. మరి కొంతకాలము తర్వాత తన సొమ్ము తనకు ఇమ్మని అడుగగా విప్రుడు, అయ్యా, తనకు ఇవ్వవలసిన ధనము ఒక నెల రోజుల లోపల ఇవ్వగలను. మీ రుణమును ఈ జన్మలో తీర్చనిచో మరో జన్మలో మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణమును తీర్చుకోగలను అన్నాడు. ఆ మాటలకు వైశ్యుడు మండిపడి, నా సొమ్ము నాకు ఇప్పుడే ఇవ్వాలి, లేనిచో నిన్ను చంపెదనని ఆవేశంతో వెనుక ముందు ఆలోచించక తన మనలో ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణుని పీక కోశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయాడు. అందుకు ఆ వైశ్యుడు భయంతో రాజభటులు వచ్చి బంధిస్తారని భయపడి గ్రామమునకు పారిపోయాడు. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్యా పాతకము తగి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుతూ మరి కొన్నాళ్లకు మరణించాడు. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకుని పోయి రౌరవాది నరక కూపములందు పడవేశారు. ఆ వైశ్యునకు ధర్మవీరుడనే ఒక కుమారుడున్నాడు. అతడు పేరునకు తగినట్లు కాని తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మాలు చేయుచు పుణ్యకార్యములు చేస్తూ బాటసారలు సేదతీరుటకు చెట్టు నాటించి బావులు చెరువులు తవ్వించి ప్రజలందరినీ సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించాడు. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారి అయిన నారదుల వారు యమలోకము దర్శించి గోవిందా దామోదర వైకుంఠవాస దేవాదిదేవా మాధవ అంటూ హరినామం జపం చేస్తూ భూలోకంలోని ధర్మవీరుని ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు ఆయనకు సాష్టాంగ దండ ప్రణామములు చేసి విష్ణుదేవునిగా భావించి పూజించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యము కొలది నేడు తమ దర్శన భాగ్యము లభించినది, నేను ధన్యుడను, నా జన్మ తరించినది, తమరు వచ్చిన కార్యమును చెప్పవలసినది అని వేడుకున్నాడు. అంతటా నారదుడు చిరునవ్వుతో, ఓ ధర్మవీరా, నేను నీకు ఒక హితవు చెప్తాను వినుము. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసములో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన తిథి. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏమి చేసినను అపారమైన పుణ్యఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసము ఉండి సాల గ్రామదానము చేసినచో ఈ జన్మలో చేసిన పాపములతో పాటు పూర్వజన్మలో చేసినవి కూడా నశించును. నీ తండ్రి యమలోకములో మహానరకమును అనుభవించుతున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాల గ్రామదానము చేసి నీ తండ్రి రుణము తీర్చుకొనుము అని చెప్పాడు. మునివర్యా, నేను గోదానము, భూదానము, హిరణ్య అనగా బంగారు దానము మొదలగు మహాదానములు ఎన్నో చేశాను. ఇటువంటి దానములు చేసినా నా తండ్రికి మోక్షము కలగనప్పుడు సాల గ్రామము అనే రాతిని దానం చేసినంత వలన ఆయన ఎట్లు ఉద్ధరించబడునా అని సంశయం కలుగుచున్నది. దీని వలన ఆకలిగొన్నవాని ఆకలి తీరునా, దాహము అయిన వాని దాహం తీరునా? ఆ రాతిని ఎందుకు దానం చేయవలను? నేను ఈ గ్రామదానం చేయుట ఇష్టం లేదు అని అన్నాడు. ధర్మవీరుని అవివేకమునకు బాధపడే వైశ్యుడా, సాల గ్రామమును శిల అని భ్రమించవద్దు. అది శిల కాదు, శ్రీహరి యొక్క ప్రతిరూపము. అన్ని దానముల కంటే సాల గ్రామదానము చేసినచో కలుగు ఫలమే చాలా గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తిని చేయుటకు ఈ దానము తప్ప మరొక మార్గము లేదు. నారదుడు వెళ్ళిపోయాడు. ధర్మవీరుడు నారదుడు చెప్పినా కూడా సాల గ్రామదానము చేయలేదు. కొంతకాలమునకు అతడు చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధన పెడచెవిన పెట్టుడు చేత మరణించిన తర్వాత ఏడు జన్మలందు పులిగా పుట్టి, మరో మూడు జన్మలందు కోతిగా పుట్టి, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, మరో పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, తరువాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టి ఆమెకు యవనకాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికి ఇచ్చి వివాహం చేయగా పెండ్లి అయిన కొద్ది కాలమునకే ఆమె భర్త చనిపోయి వితంతువైంది. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగినదా అని దైవభక్తుడు జ్ఞాని అయిన ఆ బ్రాహ్మణుడు దివ్య దృష్టితో చూసి వెంటనే ఆమె చేత సాల గ్రామదానం చేయించి నాకు చాలా బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపమును నశించుగాక అని చెప్పింది. సాల గ్రామ దాన ఫలమును దారపోసినది. ఆ రోజు కార్తీక సోమవారము అగుట వలన ఆ సాల గ్రామ దాన ఫలముతో ఆమె భర్త మరలా జీవించాడు. తరువాత ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకు వెళ్ళారు. మరి కొంతకాలమునకు ఆ బ్రాహ్మణుని యొక్క కూతురు మరొక బ్రాహ్మణుని ఇంట కుమారునిగా పుట్టి ప్రతిరోజు సాల గ్రామదానం చేయుచు ముక్తి పొందినది. కావున ఓ జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాల గ్రామ దానము చేసిన దాన ఫలము ఇంతింత అని చెప్పుటకు వీలులేదు, ఎంతో ఘనమైనది. కావున నీవు కూడా ఆ సాల గ్రామదానము చేసి కీర్తి ప్రతిష్టలు పొందుము అన్నాడు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ద్వాదశాధ్యాయము పన్నెండవ రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.